పల్లెటూరి పిల్ల. ఆ పల్లెటూరిలో అంజలి అంటే తెలియనివారు లేరు. ఆమె నవ్వితే ముత్యాలు రాలతాయని, ఆమె పాట పాడితే కోయిలలు కూడా వినడానికి వస్తాయని చెప్పుకునేవారు. నది ఒడ్డున నీటిని చూస్తూ ఆమె పాడుతున్న పాట గాలిలో తేలివస్తూ ఆ ఊరికే ప్రాణం పోసింది. అదే ఊరిలో నాగేశ్వరరావు అనే ఒక కష్టజీవి, నిజాయితీపరుడైన యువకుడు ఉండేవాడు. దూరం నుండి అంజలి పాట వింటూ ఆమెను చూస్తూ అతని మనసు ఆనందంతో నిండిపోయింది. ఆమెపై అతనిది మాటల్లో చెప్పలేని నిష్కల్మషమైన ప్రేమ. ఒకరోజు నాగేశ్వరరావు ధైర్యం చేసి అంజలి దగ్గరకు వెళ్ళాడు. ఇద్దరి కళ్ళు కలిశాయి. మాటలు అవసరం రాలేదు. వారి మనసులు ఎప్పుడో ఒకటైపోయాయి. ఆ మర్రి చెట్టు కింద జీవితాంతం ఒకరికొకరు తోడుగా ఉంటామని ప్రమాణం చేసుకున్నారు. ఇంతలో ఆ ఊరి జమీందారు కొడుకు వసంత్ తన కారులో దుమ్ము రేపుకుంటూ ఊరిలోకి వచ్చాడు. అతని అహంకారం అతని నడకలోనే కనిపించింది. నది ఒడ్డున ఉన్న అంజలిని చూసి ఆమె అందానికి మంత్రముగ్ధుడయ్యాడు. ఆమెను ఎలాగైనా తన సొంతం చేసుకోవాలని ఆ క్షణమే నిర్ణయించుకున్నాడు. వసంత్ అంజలి దగ్గరకు వెళ్ళి తన ధనం గురించి, హోదా గురించి గొప్పలు చెప్పాడు. ఆమెకు విలువైన బహుమతులు ఇవ్వబోయాడు. కాని అంజలి నా మనసు మరొకరి సొంతం అని సున్నితంగా కాని దృఢంగా తిరస్కరించింది. ఆ తిరస్కారంతో వసంత్ పరువు పోయినట్టు భావించాడు. అతని అహం దెబ్బతింది. నాగేశ్వరరావును చూసి తన దారికి అడ్డుగా ఉన్నది అతనే అని గ్రహించాడు. అంజలిని దక్కించుకోవడానికి ఎంతకైనా తెగిస్తానని తనలో తాను శపథం చేసుకున్నాడు. వసంత్ తన అధికారాన్ని ఉపయోగించి నాగేశ్వరరావుపై దొంగతనం నేరం మోపాడు. ఊరి పెద్దల ముందు నాగేశ్వరరావుని దోషిగా నిలబెట్టాడు. అమాయకుడైన నాగేశ్వరరావు ఆ నిందను తట్టుకోలేకపోయాడు. ఈ విషయం తెలిసిన అంజలి ఒక్క క్షణం కూడా అనుమానించలేదు. ఆమె నేరుగా నాగేశ్వరరావు దగ్గరకు వెళ్ళి, నేను నిన్నే నమ్ముతాను. ఈ ప్రపంచమంతా నీకు వ్యతిరేకంగా ఉన్నా నేను నీ పక్కనే ఉంటాను అని ధైర్యం చెప్పింది. వసంత్ అంజలి కుటుంబాన్ని ప్రలోభపెట్టడం మొదలుపెట్టాడు. నాగేశ్వరరావును విడిపిస్తానని, వారి కష్టాలు తీరుస్తానని, దానికి బదులుగా అంజలిని తనకిచ్చి పెళ్లి చేయాలని ఒత్తిడి తెచ్చాడు. అంజలి ఆ మాటలు విని కుమిలిపోయింది. నాగేశ్వరరావు వసంత్ కుట్రను బయటపెట్టేందుకు ఆధారాలు సేకరించాడు. ఊరి జాతరలో అందరి ముందు వసంత్ చేసిన మోసాన్ని, అతని కుట్రను నిర్భయంగా బయటపెట్టాడు. నిజం తెలుసుకున్న ఊరి ప్రజలు వసంత్కు వ్యతిరేకంగా తిరగబడ్డారు. అవమానంతో గర్వం అణిగిపోయిన వసంత్ తలదించుకుని ఆ ఊరి నుండి మౌనంగా వెళ్ళిపోయాడు. అడ్డంకులు తొలగిపోవడంతో ఆ పల్లెటూరు నాగేశ్వరరావు, అంజలిల ప్రేమకు నీరాజనం పట్టింది. ఊరందరి ఆశీర్వాదాలతో వారిద్దరూ ఒక్కటయ్యారు. వారి స్వచ్ఛమైన ప్రేమకథ ఆ ఊరిలో ఎప్పటికీ నిలిచిపోయే ఒక అందమైన గాథగా మారింది.